ఈ రోజు మన రాజా మొబైల్స్ లో VIVO V50 launching అండి. ఒకేసారి ఐదుగురికి ఇచ్చున్నాము. ఆల్రెడీ మొత్తం 14 నుంచి 15 మంది ఫ్రీ బుక్ చేసుకున్నారు. సో మొబైల్ కొనాలి అని అనుకుంటే, VIVO V50 mobile కొనాలనుకుంటే బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. దీనికి మనం ఇచ్చేటటువంటి ఆఫర్స్ ఏంటో ఒక్కసారి చూడండి. ఇప్పటిదాకా కూడా కస్టమర్స్ ఎవరు అడగల మాకు ఇచ్చే ఆఫర్స్ ఏంటన్నాని కూడా. ఇది 20,000 ఎంఆర్పి ఉండేటటువంటి స్మార్ట్ వాచ్ అండి. ఫైర్ బోల్ట్ కంపెనీకి సంబంధించినటువంటి స్మార్ట్ వాచ్ 20,000 ఉంటుంది. 2.02 డిస్ప్లే, చాలా పెద్ద సైజు, అన్ని రకాల ఫీచర్స్ ఉండేటటువంటిది. ఇది ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. ఈ స్క్రాచ్ ఆఫర్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. అది కూడా కాకుండా మంచి క్వాలిటీ ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాము. మొత్తం మూడు గిఫ్ట్లు. మూడు గిఫ్ట్లే కాదన్నా, దీంతో పాటు మీరు మొబైల్ కొన్న, ఫ్రీ బుక్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి 2 ఇయర్స్ వారంటీ, అలానే క్రెడిట్ కార్డులో కొన్నటువంటి అందరికీ 10% క్యాష్ బ్యాక్ ఆఫర్. ఇటువంటి ఆఫర్స్ కోసం విజిట్ చేయండి మన రాజా మొబైల్స్ ని. Thank you.
Okay.